ఈ వీడియోలో మనం ఈరోజు బియ్యానికి పురుగు పట్టకుండా రక్షించుకోవడం కోసం మనకి ఉపయోగపడే వంటింటి చిట్కాలను చూద్దాము. ముందుగా మనమైతే బియ్యాన్ని ఇలాగ పాలిష్ అనేది తక్కువ పట్టించుకున్నట్లయితే మనకి అన్ని రకాలుగా ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి ఇలా తక్కువ పాలిష్ అనేది పట్టించుకోండి. పసుపు కొమ్ములను బియ్యంలో పురుగులు రాకుండా ఉండడం కోసం మనం ఉపయోగించుకోవచ్చు. బియ్యంలో మనం పసుపు కొమ్ములు ఇలాగా రెండింటిని కానీ మూడింటిని కానీ తీసుకొని ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కేజెస్ బియ్యంలో ఒక రెండు మూడు వేసుకున్నట్లయితే సరిపోతుంది. ఇలాగా కవర్ చేసుకోవాలి వేసుకొని. లవంగాలు కూడా మనకి చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి. మరి ఈ లవంగాలను మనం ఒక ట్వంటీ ఫైవ్ కేజెస్ బియ్యంలో ఒక పది లవంగాలను అలాగా తీసేసుకొని ఇలాగ బియ్యంలో కనుక అక్కడక్కడ ఒక్కొక్కటి వేసేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకున్నట్లయితే బియ్యంలోకి పురుగులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. వీటిల్లో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి రాకుండా రక్షిస్తాయి. అలాగే వెల్లుల్లిపాయ కూడా మనకి పురుగులు పట్టకుండా రక్షిస్తుంది. వెల్లుల్లికి కూడా ఘాటు రుచి అనేది ఎక్కువ ఉండడం వల్ల ఇది బియ్యంలో పురుగులు రాకుండా రక్షిస్తుంది. ఇలాగా మనం వెల్లుల్లిపాయనైతే తీసేసుకొని దీని నుంచి రెండు మూడు వెల్లుల్లి రెబ్బలనైతే ఈ విధంగా తీసేసుకొని అక్కడక్కడ మనం ఒకటి వేసుకున్నట్లయితే పురుగులు రాకుండా ఉంటాయి. మరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ కేజెస్ బియ్యానికి అయితే ఒక పది వెల్లుల్లిపాయ రెబ్బలనైతే మీరు వేసుకోండి. తరువాత మిరియాలు మిరియాలు చాలా ఘాటుగా ఉంటాయి కాబట్టి ఈ ఘాటు వాసనకు పురుగులు నశిస్తాయి. అందువల్ల బియ్యంలో కొన్ని మిరియాలు కలిపితే పురుగులు పట్టకుండా మనం బియ్యాన్ని అయితే రక్షించుకోవచ్చు. ఇవన్నీ మనకి చాలా సింపుల్గా ఇంట్లో దొరికే వస్తువులే కాబట్టి మీరు హ్యాపీగా మరి ఈ చిట్కానైతే యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం వేసేసుకొని మొత్తాన్ని అయితే కవర్ చేసుకున్నట్లయితే మరి పురుగులు పట్టవు. తరువాత మనకి బిర్యానీ ఆకు బిర్యానీ ఆకు కూడా పురుగులు పట్టకుండా రక్షించే శక్తి ఉంది. ఈ విధంగా రెండు బిర్యానీ ఆకులను అయితే తీసేసుకోండి. మీరు ట్వంటీ ట్వంటీ ఫైవ్ కేజెస్కి అయితే ఒక నాలుగైదు తీసేసుకొని ఈ విధంగా తుంపుల్లాగా చేసేసుకొని అక్కడక్కడ వేసుకున్నట్లయితే బియ్యానికి పురుగులు పట్టే అవకాశం అనేది చాలా తక్కువగా ఉంటుంది. తర్వాత అతి శక్తివంతమైన వేపాకును చూద్దాము. వేపాకుల్లో చేదు గుణం, యాంటీ మైక్రోబియల్ లక్షణాలు పురుగులను దూరం చేస్తాయి. అందువల్ల బియ్యానికి పురుగులు పట్టకుండా ఈ వేపాకు అనేది రక్షిస్తుంది. మనందరికీ ఈ చిట్కా తెలిసిందే, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నేను కూడా ఆల్రెడీ బియ్యంలో వేపాకులు అలాగే మిరియాలు వేసే ఉంచుకున్నాను.
ఈ వేపాకులను చూడండి, ఈ విధంగా మనం ఇవి ఎక్కువ వేసుకున్న మనకి ఎలాంటి నష్టం ఉండదు కాబట్టి ఈ విధంగా వేసేసుకొని పైనుంచి కిందకు, కింది నుంచి పైకు ఇలాగా మిక్స్ చేసుకున్నట్లయితే చాలా బాగా కలిసిపోయి బియ్యంలో పురుగు చేరిక అనేది చాలా తక్కువ అవుతుంది. చాలా ఎఫెక్టివ్గా పనిచేసే ఈ వంటింటి చిట్కాలను మీరు తప్పకుండా ప్రయత్నించి మరి చూడండి, మీకు కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయనుకుంటున్నాను. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత బోరిక్ యాసిడ్, ఇది మీ అందరికీ తెలిసిందే. ఈ బోరిక్ యాసిడ్ కూడా బియ్యానికి పురుగులు పట్టకుండా రక్షిస్తుంది.